హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో నేను వచ్చేసి where is my train app గురించి మీకు చెప్పబోతున్నాను. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి where is my train app అని ఇస్తే కనుక మనకి ఈ యాప్ వస్తుందండి. సో మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎలా యూజ్ చేయాలో మీకు చెప్పబోతున్నాను. యాప్ నేమ్లోనే మనకు తెలిసిపోతుందండి ఈ యాప్ ఎందుకు యూజ్ చేస్తున్నామని. మనం ఎక్కిన ట్రైన్ కానీ లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఎక్కిన ట్రైన్ ఎక్కడుంది అనేది మనం ఈజీగానే ఈ యాప్ నుంచి ట్రాక్ చేసుకోవచ్చు. మనం యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఫ్రమ్ స్టేషన్ టు స్టేషన్ ఇవ్వాలన్నమాట. నేనైతే ఈరోజు ఇక్కడ Visakhapatnam from station to station వచ్చేసి సికింద్రాబాద్ ఇస్తున్నాను. ఇప్పుడు మనం ఫైండ్ ట్రైన్స్ అనగానే విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వచ్చే లిస్ట్ ఆఫ్ ట్రైన్స్ అన్ని చూపిస్తుంది. సో అందులోంచి మనకు కావాల్సిన ట్రైన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో నేనైతే ఈరోజు విశాఖపట్నం టు సికింద్రాబాద్ ఉన్న వందే భారత్ ఎక్స్ప్రెస్ని సెలెక్ట్ చేశాను. సో నాకు ఇక్కడ ఆ ట్రైన్ ఆల్రెడీ సికింద్రాబాద్ స్టేషన్కి రీచ్ అయిందని చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు గమనించినట్టయితే అరైవ్డ్ అని స్టేటస్తో పాటుగా ఏ టైంకి రీచ్ అయింది, అలాగే ఏ ప్లాట్ఫామ్కి రీచ్ అయిందో కూడా వస్తుంది. అరౌండ్ 2:30కి ప్లాట్ఫామ్ నెంబర్ 10కి వందే భారత్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ స్టేషన్కి రీచ్ అయింది. ట్రైన్ స్టేషన్కి రీచ్ అయిన స్టేటసే కాదండి, ట్రైన్ రన్నింగ్లో ఉన్నప్పుడు కూడా మనం ఈ యాప్ ఓపెన్ చేస్తే ట్రైన్ ఏ స్టేషన్లో ఉంది, లేకపోతే ఏ స్టేషన్ దాటింది, ఏ టైంకి ఆ ట్రైన్ ఆ స్టేషన్ నుంచి డిపార్చర్ అయింది, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి అన్నమాట. మనకి left side and right side కూడా టైమింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి. సో లెఫ్ట్ సైడ్ పైన ఉన్న టైమింగ్ వచ్చేసి ఆ స్టేషన్కి ట్రైన్ అసలు ఏ టైంకి రావాలి అనేది, కింద ఉన్న టైము ఏ టైంకి రీచ్ అయ్యింది అనేది. అలాగే రైట్ సైడ్ వచ్చేసి డిపార్చర్ టైమ్స్ అనమాట. పైన ఉన్నది వచ్చేసి ఏ టైంకి ఆ స్టేషన్ నుండి ట్రైన్ బయలుదేరాలి అనేది, కింద ఉన్న టైం వచ్చేసి ఆ ట్రైన్ ఆ స్టేషన్ నుండి ఏ టైంకి బయలుదేరింది అనేది. నేను ఈ యాప్ను వచ్చేసి 2 సందర్భాల్లో వాడానండి. నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. సో నాకు ఎంతవరకు అవసరమో ఆ ఇన్ఫర్మేషన్ అయితే నాకు దొరికింది. సో తెలియని వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ చిన్న ఇన్ఫర్మేషన్ని మీకు కూడా షేర్ చేస్తున్నాను. నేను ఈ యాప్ని 2 సందర్భాల్లో యూజ్ చేశానని చెప్పాను కదా. సో ఫస్ట్ వచ్చేసి మా పాప అక్టోబర్ మంత్లో కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రామ్ కోసం అని చెప్పేసి గుంటూరు వెళ్ళిందండి, తన డ్యాన్స్ ఫ్రెండ్స్ అలాగే వాళ్ళ డ్యాన్స్ టీచర్తో కలిసి. అప్పుడు నేను వాళ్ళ ట్రైన్ ఎక్కడుంది, వాళ్ళు ఎక్కడి వరకు వెళ్ళారు, లేకపోతే రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళ ట్రైన్ ఎక్కడుంది, ఏ ప్లాట్ఫామ్కి వస్తుంది, సో నేను పికప్కి ఏ టైంకి వెళ్ళాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఈ యాప్ ద్వారానే తెలుసుకోగలిగాను. వీళ్ళు వెళ్ళింది దసరా హాలిడేస్లో అండి. ట్రైన్స్ చాలా రష్ ఉన్నాయి. అలాగే వీళ్ళు వచ్చే ట్రైన్ అయితే మాత్రం చాలా డిలే అయింది. I think night 9 o'clock 10కో సికింద్రాబాద్ స్టేషన్కి రావాల్సిన ట్రైన్ ఎర్లీ మార్నింగ్ 3 or 4కి సికింద్రాబాద్ జంక్షన్ రీచ్ అయింది. ఆ టైంలో మాకు ఈ యాప్ చాలా హెల్ప్ అయిందండి. ట్రైన్ ఎక్కడి వరకు వచ్చింది, ఏ స్టేషన్లో ఉంది, సో సికింద్రాబాద్ స్టేషన్కి ఏ ప్లాట్ఫామ్కి ఏ టైంకి వస్తుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ యాప్లోనే ట్రాక్ చేసుకోగలిగాము. ఫైండ్ ట్రైన్ కింద ఒక సెర్చ్ బాక్స్లా కనిపిస్తుంది కదండి, అక్కడ మనకి ట్రైన్ నెంబర్ కనుక తెలిస్తే డైరెక్ట్గా నెంబర్ ఇచ్చేయచ్చు. ఇప్పుడు ఇదే వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ నెంబర్ వచ్చేసి 20833. ఆ నెంబర్ అక్కడ ఇవ్వగానే ఆ ట్రైన్కి సంబంధించిన ట్రాక్ అంతా కూడా మనకు చూపిస్తుంది. ఇలా 2 వేస్లో మనం ట్రైన్ ఎక్కడుందో ట్రాక్ చేసుకోవచ్చండి. ఇంకా నేను సెకండ్ ఎప్పుడు నాకు ఈ యాప్ యూజ్ అయిందో చెప్పలేదు కదా. నేను మా అమ్మ రీసెంట్గా మచిలీపట్నం వెళ్ళామండి. సో నాకు ట్రైన్ లాస్ట్ మినిట్లో ఎక్కడ ప్లాట్ఫామ్ చేంజ్ చేస్తారో అనేసి ఒక టెన్షన్ ఉండేది. సో నేను ఈ యాప్లో ట్రాక్ చేసుకుని ట్రైన్ ఏ నెంబర్కి వస్తుందో చూసుకొని ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళాను. నాకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఈ యాప్లో ఏదైతే చూపించిందో ప్లాట్ఫామ్ నెంబర్ కరెక్ట్గా మా ట్రైన్ అదే ప్లాట్ఫామ్కి రావడం జరిగింది. సో నాకు ఇలా 2 టైమ్స్ కూడా ఈ యాప్ చాలా యూజ్ అయిందండి. నాలా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.